అబ్బబ్బబ్బా, ఏం ఎండలరా నాయన. స్మైలీ,
ఆ డాడీ.
వాటర్ తీసుకురమ్మా.
వస్తున్నా. వాటర్ తీసుకో డాడీ.
ఓకే, thank you బిడ్డ.
ఏం డాడీ, ఏదో కవర్ తెచ్చావు?
మార్కెట్లో మామిడి పళ్ళు దొరికాయి నాన్న, మంచి ఫ్రెష్గా ఉన్నాయని తీసుకొచ్చిన.
ఆ స్వెట్ ఏంటి డాడీ, ఎట్లా వచ్చింది?
బయట ఎండలు ఎట్లున్నాయమ్మా? బాగా.
టవల్ తీసుకొని వస్తా నాకు.
ఓకే.
టవల్ తీసుకొని తుడుచుకో daddy.
Okay okay thank you thank you. అబ్బబ్బా, ఈ ఎండలు ఉన్నాయి. అబ్బా,
ఈ ఎండలో ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు నాన్న?
బ్యాంక్లో పన్నెండు వెళ్ళి వస్తుందమ్మా. ఇంకా ఏంటి స్మైలీ, కాలేజ్ గురించి ఏం ఆలోచించావు?
మా ఫ్రెండ్స్ అందరు శ్రీ చైతన్యకి వెళ్తున్నారు నాన్న, నేను కూడా అక్కడికి వెళ్దాం అనుకుంటున్నా.
ఓకే నాన్న, శ్రీ చైతన్య కాలేజ్ బాగానే ఉంటుంది, కానీ అక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉంటారు, స్పెషల్ కాన్సన్ట్రేషన్ ఉండదు. ఎందుకంటే బాగా చదివే వాళ్ళకి, గ్రోత్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు, కాన్సన్ట్రేషన్ చేసి చెప్తారు. సెక్షన్స్ వైజ్గా, క్లాసుల వైజ్గా అక్కడ ప్రియారిటీ కూడా అలానే ఉంటుంది. అందరికీ ఈక్వల్గా ఉండే కాలేజీ చూద్దామని చెప్పాను కదా.
వేరే కాలేజ్ ఏమన్నా చూసినావా డాడీ మరి?
చూశాను నాన్న, నాకు తెలిసిన ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే హైదరాబాద్లోనే ఒక రెండు మూడు కాలేజీలు చూసినాను. అందులో బెస్ట్ కాలేజీ గ్రావిటీ అని ఒక కాలేజ్ గురించి విన్నాను. నేను కూడా వెళ్ళి చూసి వచ్చిన, అదైతే బాగానే ఉంది, మంచిగా ఉన్నది అనిపిస్తుంది నాకైతే. కాలేజ్ అయితే బాగుంది నాన్న.
అదే కాలేజా ఇంకేమన్నా కాలేజెస్ చూసావా నాన్న?
చూసిన డాడీ, మన ఒక టూ కాలేజెస్ ఇంకా అదనంగా చూసిన, బట్ ఆ కాలేజీల కంటే ఇది బెటర్ అనిపించింది. సో అందుకనే ఇదైతే బాగుంటుందేమో అనేది నా సజెషన్.
ఓకే. ఇప్పుడు నేను బైపీసీలో నీట్ తీసుకుంటున్నా కదా, దాంట్లో ఏమన్నా మార్క్స్ తక్కువ వస్తే మళ్ళీ నువ్వేం ఫీల్ అవ్వవు కదా?
ఫీల్ అవ్వడానికి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది అన్ని చోట్ల ఒకటే విధంగా ఉంటుంది. ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అయినా ఇంకా వేరే ఏదైనా కూడా చదివేది పిల్లల మీద ఆధారపడి ఉంటుంది. నీకు బైపీసీ తీసుకున్నావు, నువ్వేం కావాలనుకున్నా ఏం తగ్గట్టుగా నువ్వు చదవగలగాలి. లెక్చరర్ చెప్పకుంటే you have to question, నువ్వు ప్రశ్నించే అధికారం ఎక్కడైనా ఉంటుంది. కొన్ని కాలేజీలలో మనకు అవకాశం ఇవ్వరు, ఇంటేను లేకపోతే లేదంటారు. కానీ మనం చూసే కాలేజీలో ఖచ్చితంగా నువ్వు ప్రాబ్లం ఉంది, ఈ లెక్చరర్ బాగా చెప్పట్లేదు అంటే you have to question. నువ్వు వాళ్ళని అడగొచ్చు, మేనేజ్మెంట్ని అడగొచ్చు, ఎవరికైనా కంప్లైంట్, మీ ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసుకోవచ్చు. లేదు వాళ్ళు వినట్లేదు, ఇట్లా డాడీ ఇట్లా ఆడ బాగాలేదు ఎడ్యుకేషన్, నాకు చెప్పలేకపోతుండ్రు, చెప్పట్లేదు, ఇబ్బంది ఉంది, మంచిగా లేదు అని నాకు చెప్తే నేను పోయి అడగడానికి అవకాశం ఉంది.
కానీ అదే వేరే పెద్ద కాలేజీ పోయినాం అనుకో, మనం చెప్పినా కూడా ఈనే పరిస్థితి ఉండదు.
నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఇదైతే బాగానే అనిపిస్తుంది. గ్రావిటీ పేరు ఎప్పుడు వినలేదుగా నాన్న.
ఓకే నాన్న, వాళ్ళు టీవీలలో పేపర్లలో ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు.
ఉమ్.
వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓ
కాలేజీ ఫైవ్ ఇయర్స్ అయింది.
అవునా?
అంతకుముందు నీటు, ఐఐటి, ఎంసెట్ లాంటి కోచింగ్ సెంటర్స్ నడిపారు.
ఉమ్.
వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్, మంచి ఫ్యాకల్టీ ఉన్నారు.
ఓకే.
చూస్తే అయితే నాకైతే నచ్చింది. అక్కడ స్టూడెంట్స్ని కూడా అడిగా, బాగుందని అన్నారు.
ఉమ్. ఉమ్.
అందుకనే నేను అదైతే బెటర్ ఉంటుందేమో నీకని అనుకుంటున్నాను. కాలేజ్ అయితే బాగుంది నాన్న, నేను చూసి వచ్చా.
ఉమ్.
అది మరి నువ్వు ఆలోచించుకుంటే బెటర్.
ఫ్యూచర్లో మరి మంచి రిజల్ట్ రాకపోతే నువ్వేం అనొద్దు నాన్న మళ్ళీ.
కానీ రిజల్ట్ అనేది అక్కడ మంచిగా ఉందా లేనా లేదా అనేది నేను చూసి వచ్చా కాబట్టి చెప్తున్నా.
ఓకే.
రిజల్ట్ అనేది ఒక్క ఇన్స్టిట్యూట్ మీద ఆధారపడి ఉండదు, నువ్వు చదివే చదువు మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఎడ్యుకేషన్లో ఎప్పుడైనా నాకున్న ఎక్స్పీరియన్స్లో టీచర్ చెప్పేది ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంటే ఉంటుంది ఏ సబ్జెక్ట్ అయినా. నువ్వు చదువుకునేది థర్టీ పర్సెంట్ ఉంటుంది. నీకు బ్యాక్గ్రౌండ్లో కింద చదువుకొని వచ్చింది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. రిమైనింగ్ నీ చుట్టూ ఉన్న atmosphere, as a parents, as a మీ నీ ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. ఇవన్నీ ఆలోచించాలి తప్ప, ఎందుకంటే నీ నీ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది చదువు మీద మంచిగా ఉంటే ఆటోమేటిక్గా వంద శాతం మనం నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోగలుగుతావు.
ఓకే. ర్యాంకులు వచ్చినాయా డాడీ మరి?
ర్యాంకులు వచ్చినాయి నాన్న, కాకపోతే ఫస్ట్ సెకండ్ అట్లా రోజు టీవీలో వచ్చే ర్యాంకులు కాదు, కానీ హండ్రెడ్ బిలో ర్యాంక్స్ చాలాసార్లు వచ్చినాయి వాళ్ళకి. వాళ్ళు ఉన్న పిల్లలందరికీ ఒకటే రకమైన ఎడ్యుకేషన్ ఇస్తారు. చదువు తక్కువ వచ్చిన వాళ్ళను కూడా పై స్థాయి దాకా పెంచడానికి వాళ్ళు కృషి చేస్తారు. అది నాకు నచ్చింది బాగా, అందుకనే నేను ఆ కాలేజ్ సజెస్ట్ చేస్తున్నా.
ఓకే. ఓకే డాడీ, నీకు ఎడ్యుకేషన్లో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కదా నాన్న, నువ్వు చెప్పినావు కాబట్టి నేను అందులోనే జాయిన్ అవుతా.
నీకు చదవాలనే లక్ష్యం ఉండాలి నాన్న, ఆ లక్ష్యం ఉంటే ఎక్కడైనా చదవగలుగుతావు. నాకైతే ఆ కాలేజ్ బాగా అనిపించింది, అందుకనే నేను అందులో జాయిన్ చేస్తున్నా. దాంతోపాటుగా ఫీజు విషయంలో కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంది. పెద్ద పెద్ద ఫీజులు పెట్టి మన స్తోమతకు తగ్గట్టుగా చాలామంది పేరెంట్స్ని నేను చూశాను, వాళ్ళ స్తోమత లేకపోయినా అప్పులు చేసి మరీ చదివించి తర్వాత ఉద్యోగాలు రాకపోతే ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంత అవసరం లేదు, ఎందుకంటే మనకు బడ్జెట్ అనుకూలంగా ఉన్న దాంట్లో, మంచి ఫ్యాకల్టీ ఉన్న దాంట్లో, మంచి ఫెసిలిటీస్ ఉన్న దాంట్లో, ప్రొవైడ్ చేసే దాంట్లో కనుక మనం చదువుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని నాకు నమ్మకం ఉంది. అందుకనే నేను అందులో జాయిన్ చేసిన.
ఒకసారి వెళ్ళి కాలేజ్ చూసి వచ్చి అందులోనే జాయిన్ అవుతా డాడీ నేను.
ఓకే అమ్మా, చూసొద్దాం.
ఉమ్. ఓకే నాన్న.